స్వామీజీ, సత్యాన్వేషణ అసత్యాన్వేషణ.
ఈ ప్రశ్నించేవాడు సత్యాన్వేషణ చేశాడంటే సత్యమైన సత్పదార్థం తెలియదనే అర్థం. సత్పదార్థం తెలియనప్పుడు నువ్వు అసత్యమైన, అసత్యం అంటే ఏంటి? మూడు కాలాలు మూడు అవస్థలు లేకుండా మధ్యలో వచ్చి మధ్యలో పోయేది. దేహం వచ్చి పోతుంది, దేహేంద్రియాలు వచ్చి పోతున్నాయి, మనసు వచ్చి పోతున్నాయి, త్రికణాలు వచ్చి పోతున్నాయి, త్రిగుణాలు వచ్చి పోతున్నాయి, నిద్రకాల మెల్లకలు అన్నీ వచ్చి పోతున్నాయి, గమనించేవాడు వచ్చి పోతున్నాడు, తెలిసినవాడు వచ్చి పోతున్నాడు, అందరూ వచ్చి పోయేవాళ్ళగా అనుకునేవాడు తెలుసా? ఇది అది కూడా వచ్చిపోయే కాబట్టి అభాస, లేని వస్తువు, మిథ్య, కల్పితం, వివర్తనం రకరకాలు చెప్పారు. ఏ రకంగా చెప్పినా కూడా వ్యవహార జ్ఞానంలో ఆహారం, తగిన బట్ట, గూడు ఉండాల్సిందిగా. దాన్ని మనం అనుభవిస్తూ తోటి వారికి కూడా మనం చేతనంత విధంగా యథాశక్తి అనుసారంగా చేసుకుంటూ గమనించామని గమనించు, నీ స్వరూపం మౌనం. గుర్తించావని గుర్తించు, నీ స్వరూపం మౌనం. ప్రశ్న దేని నిమిత్తం వేశావు ఇప్పుడు? సత్యము. సత్యాన్ని అన్వేషించడుగా, అన్వేషించాడు అనుకుందాం. సత్య లక్షణాలు ఏంటి? సత్తు, చిత్తు, ఆనందము, నిత్యము, పరిపూర్ణం లక్షణాలు. ఈ లక్షణాలు లేనిది ఇది. అదే లేనిది పుట్టి పెరిగి నశిస్తుంది, ఉన్నది పుట్టదు, పెరగదు, నశించదు. ఎరుక అంటే చైతన్య జ్ఞానం, చైతన్య ఎరుక, చైతన్య గమనిక, చైతన్య ఉనికి, చైతన్య ఆనందం, చైతన్య పరిపూర్ణం. దేహంగా లేదు అంటే దేహంగా పుట్టలేదు, చావలేదు. దేహంగా పుట్టింది చచ్చింది అన్న ఒక ఆలోచన వాస్తవంగా లేదు. ఉందని లేదని అంటూ వచ్చిపోతుందని అపోహతో ఉన్నావు. ఈ ప్రశ్నలన్నీ పక్కన పెట్టి సత్యాన్వేషణ చేసేదెవరు? నీవు. అసత్యాన్ని తొలగించేదెవరు? నీవు. అంటే నీవు ఉన్నావు. సత్యాసత్యాన్ని గమనించే స్వయం జ్ఞానంతో గుర్తించే తెలుసుకుని నువ్వే ఉన్నావు. అప్పుడు గుర్తించావని గమనించి ఊరుకుండు, ఇంకా అన్వేషణ ప్రసక్తి లేదుగా. అప్పుడు నువ్వు ఉన్నావు కదా, అదే ఆత్మ, అదే సాక్షి చైతన్యం. ఆ గమనికతో ఊరుకుండు. పరిపూర్ణ స్వరూపమునందు ఎరుక రాకపోకలు గుర్తించి గమనించు, అది ఒక పద్ధతి. ఎరుకతో ఎరుకను గుర్తించు, జ్ఞానంతో జ్ఞానాన్ని తెలుసుకో, గమనించేవాడితో గమనించేవాడిని గుర్తించు, శబ్దంతో శబ్దాన్ని, భావంతో భావాన్ని గుర్తించి ఉనికి అవగాహనతో చైతన్య అవగాహనతో అలాగే ఉండు. అప్పుడు నీ సహజ స్వరూప లక్షణం పరిపూర్ణ మౌన సత్యాన స్వరూపంగా స్వయం చైతన్యంతో నీకు నువ్వు అభివ్యక్తం చేసుకుంటున్నావు. అలాగే ఉండు.